సో అందులో ఒక మనిషి చిక్కుకొండని నోటీసు నోటీస్ చేసిండు. అతన్ని టో డాగ్ ద్వారా బయటికి తీసుకురావడం జరుగుతుంది. సో ఇమ్మీడియట్ గా అతన్ని స్ట్రెచర్ మీద తీసుకొని నియరెస్ట్ హాస్పిటల్ అంబులెన్స్ ద్వారా పంపించడం జరుగుతుంది.
ఆ daddy.
At the same time రెండు ఫైర్ వెహికల్స్ కూడా టర్న్ అవుట్ అయినాయి. ఫైర్ పుటప్ చేయాలి.
ఆ, అక్కడ ఫైరింగ్ అవుతుంది. అమ్మో మంట వస్తుంది డాడీ. అట్లా సేవ్ చేస్తున్నారు కదా.
అందరు కొంచెం పక్క జరగాలి వ్యూవర్స్, దయచేసి
అమ్మో అక్కడ ఫైరింగ్ని ఆర్పేస్తున్నారు డాడీ
కొంచెం పక్క జరగాలి వ్యూవర్స్, కొంచెం పక్క జరగండి.
కదా.
డిఫరెంట్ ఎక్స్టింగ్విష్ మీడియా ద్వారా ఫైర్ కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో వాటర్ ద్వారా ఫైర్ మొత్తం పుటప్ చేయడం జరిగిందండి.
పోలీసులు సేవ్ చేశారు కదా.
అందులో చిక్కుకున్న మనిషిని కూడా రెస్క్యూ చేసి హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు డిఫరెంట్ ఫైర్ నాజిల్స్ ద్వారా డెమో చేయాలి. Last one
అమ్మో అట్లా firing అయితే అట్లా సేవ్ చేస్తారు కదా.
Shri D Prabhakar assistant district fire officer ఆధ్వర్యంలో ఈ డెమోలన్నీ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇందులో మానవ.